ధన్యవాదాలు అధ్యక్ష. దయచేసి సభ్యులందరూ మీకు ఇప్పుడు ఇచ్చిన బుక్లెట్లో మూడో పేజీలోకి వెళ్ళండి. దాదాపు 9 నెలలుగా చాలామంది బద్దలు కొట్టుకుంటున్నారు తలలో, అతనికి 11 సీట్లు ఎలా వచ్చాయని. దానికి ఆన్సర్ మూడో పేజీలో ఉంది. ఏ పాఠశాలకు వెళ్ళినా వందే మాతరం, జనగణమన మీరు వినుంటారు. కానీ గత 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ పాఠశాలల్లో ఒక కొత్త పాట మారుమోగింది అధ్యక్ష. డౌన్లోడు అప్పులోడు ఏందిరో ఈ గోడు, యాపులతో చదువులు నేడు చతికిల పడ్డాయి చూడు. డౌన్లోడు అప్పులోడు ఏందిరో ఈ గోడు, యాపులతో చదువులు నేడు చతికిల పడ్డాయి చూడు. బడిగంట కొట్టక ముందే బాత్రూము ఫోటోలు తీసి, తరగతిలో అడుగిడుతూనే ఆన్లైన్లో హాజరు వేసి, కోడిగుడ్లు దించక ముందే చికీలోడు వచ్చేస్తాడు, బియ్యాన్ని పంచక ముందే పప్పు నూనెలు వచ్చాయంటాయి. ఈ పాట ఎవరు పాడారు? ఎవరు పాడారో మూడో పేజీ ఓపెన్ చేయండి. మూడో పేజీలో నాలుగో పాయింట్, మంత్రి గారు ఇచ్చిన బుక్లెట్లో మూడో పేజీలో నాలుగో పాయింట్. టోటల్ టీచర్స్ ఎంతమంది ఆంధ్రప్రదేశ్లో? దయచేసి అందరూ చూడండి. టోటల్ టీచర్స్ ఎంతమంది? మూడో పేజీ నాలుగో పాయింట్. టోటల్ టీచర్స్ ఎంతమంది? 3,13,112 కూడండి. 3,13,112 కూడండి, ఎంత వచ్చింది?
చెప్పండి, సస్పెన్స్, అంత టైం లేదు.
11 వచ్చింది. అంటే ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అన్ని రకాల అవమానాలు, మానసిక వేదన అనుభవించిన ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుల సంఖ్య కూడితే ఎంత వచ్చింది? 11 వచ్చింది. ఆ తర్వాత పాయింట్ చూడండి, సింగిల్ టీచర్ స్కూల్స్ ఎన్ని? 12,112 కూడితే ఎంత వచ్చింది?
మీరు చెప్పండి సార్, అంత టైం లేదు ఇక్కడ.
కూడితే ఎంత వచ్చింది? అది కూడా 11 వచ్చింది. అది కూడా 11 వచ్చింది. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన మీద, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన మీద వీరోచితంగా పోరాడింది ఎవరు అంటే మొట్టమొదట అమరావతి మహిళా రైతులు. అమరావతి ఉద్యమం జరిగింది 1631 రోజులు, 1631 కూడండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద పోరాడిన అమరావతి ఉద్యమం కూడితే 11 రోజులు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి మీద పోరాడిన టీచర్ల సంఖ్య కూడితే 11 రోజులు వచ్చింది. ఇప్పుడు 2 నిమిషాలు అధ్యక్ష. మంత్రివర్గ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత, శాఖల కేటాయింపు ప్రకటన వచ్చిన తర్వాత చాలామంది ఆశ్చర్యపోయింది ఎక్కడంటే లోకేష్ గారి శాఖ చూసి, విద్యాశాఖ. మరి ఇప్పుడు విద్యాశాఖ ద్వారా ఈ రాష్ట్రానికి లోకేష్ గారు ఏం చేయబోతున్నారు అనేది ఇందాక చీఫ్ విప్ గారు ఒక మాట అన్నారు. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల అరాచకం తర్వాత రాష్ట్ర పునర్నిర్మాణం కోసం పాటుపడుతున్నారు అని. నాకు అర్థమైంది ఏంటంటే economic and administrative reconstruction of Andhra Pradesh, economic and administrative reconstruction of Andhra Pradesh, this responsibility is taken by Chandrababu Naidu garu. Socio cultural reconstruction of Andhra Pradesh, this responsibility is taken by honourable minister Lokesh garu. కాబట్టి సాధారణంగా ఒక ఉపాధ్యాయుడిగా దాదాపు 3 దశాబ్దాలుగా అనేక సందర్భాల్లో నేను ఏం చెప్పానంటే, ఒక సమాజంలో ఏ రంగం ఫెయిల్ అయినా, ఒక సమాజంలో ఏ రంగం ఫెయిల్ అయినా విద్యాశాఖని నిందించండి అని చెబుతూ ఉంటాం. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇంత దారుణమైన పరిస్థితి ఉంది అన్నప్పుడు ఇంకొకటి, గత కొన్ని నెలలుగా విద్యాశాఖ నుంచి వస్తున్న ప్రకటనల్లో నాకు బాగా నచ్చిన ఒక ప్రకటన ఏంటంటే ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నారు. AP model of education It is giving a lot of confidence. ఎందుకంటే చాలామందికి తెలియదు, మన రాష్ట్రం నుంచి కొన్ని వేల మంది ఊటీ వెళ్తున్నారు, ఇతర రాష్ట్రాలకి ఇతర ప్రాంతాలకు వెళ్తున్నారు. కొన్ని లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ఫీజుల రూపంలో చెల్లిస్తున్నారు. కొన్ని కోట్ల రూపాయలు ఇతర రాష్ట్రాలకి మన సంపద తరలి వెళ్తుంది. అదే ఆంధ్రప్రదేశ్నే ఈ దేశంలో విద్యారంగానికి ఒక మోడల్గా మార్చగలిగితే through quality education, Chandrababu Naidu గారు రెగ్యులర్గా చెప్పే విషయం ఏంటంటే నాలెడ్జ్ సొసైటీ. ఇప్పుడు విద్యాశాఖలో తీసుకొస్తున్న ఈ మార్పుల ద్వారా పేదరిక నిర్మూలన కోసం మనం P4లో ఏవైతే మాట్లాడుతున్నామో ఆ లక్ష్యాలన్నీ సాధించవచ్చు. మరి ఇందాక నేను చెప్పిన ఉపాధ్యాయుల ఇబ్బందులకు సంబంధించి గతంలో మరి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉపాధ్యాయుల పరిస్థితి ఏంటంటే, బయాలజీ టీచర్ ఏమో బాత్రూమ్ ఫోటోలు తీశారు, కెమిస్ట్రీ టీచర్ ఏమో కిచెన్లో ఉప్పు పప్పు డిస్ట్రిబ్యూట్ చేశారు. తెలుగుదేశం వచ్చాక లేద్దామని తెలుగు టీచర్ నిద్రపోయాడు. తెలుగుదేశం వచ్చాక లేద్దామని తెలుగు టీచర్ నిద్రపోయాడు, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియమే కదా.
ఒకసారి చెప్పారు, అర్థమైంది సార్.
అలాగే మరి మ్యాథ్స్ టీచర్ ఏం చేస్తున్నాడు? మ్యాథ్స్ టీచర్ మద్యం షాప్ దగ్గర మ్యాన్షన్ హౌస్ లెక్కలు రాసుకుంటున్నాడు. మరి ఈ పరిస్థితుల్లో ఉపాధ్యాయులు కోరుకునేది ఏంటంటే, బోధనేతర కార్యక్రమాలే కాకుండా అప్పుడప్పుడు క్లాసులు చెప్పే అవకాశం కూడా ఇవ్వండి అని ఉపాధ్యాయులు రిక్వెస్ట్ చేస్తున్నారు. అంత దారుణంగా గత 5 సంవత్సరాల్లో ఉపాధ్యాయుల్ని విద్యకు దూరం చేశారు, వాళ్ళ అసలైన బాధ్యతకి దూరం చేశారు. ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ప్రాథమిక పాఠశాలలు దశ దిశ లేక తయారైన, ఉన్నత పాఠశాలలు, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు గంజాయికి కేంద్రాలుగా తయారయ్యాయి, మద్యానికి కేంద్రాలుగా తయారయ్యాయి. వాటితో పాటు గౌరవ సభ్యులందరూ గంజాయి గురించి మాట్లాడుతున్నారు, దాని ప్రభావం గురించి మాట్లాడుతున్నారు, మద్యం గురించి మాట్లాడుతున్నారు, దాని ప్రభావం గురించి మాట్లాడుతున్నారు. మూడవ అంశం, సినిమాల ప్రభావం కూడా మన విద్యా వ్యవస్థని అత్యంత దారుణంగా దెబ్బతీస్తుంది. మరి వీటితో పాటు ఉన్నత పాఠశాలలోను, డిగ్రీ జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజీలోను ఆ ఎదుగుతున్న పిల్లల ఆలోచన విధానాన్ని ప్రభావితం చేయటంలో చాలామంది పేరెంట్స్ కూడా వాళ్ళ బాధ్యత రాహిత్యమైన జీవన విధానం ద్వారా పిల్లల్ని చెడగొడుతున్నారు. ఎందుకంటే మనం సినిమాల్ని లేకపోతే బయట కల్చర్ని నిందిస్తున్నాం. ఈరోజు చాలా కుటుంబాల్లో తల్లిదండ్రులే పిల్లల ముందు తాగుతున్నారు, తల్లిదండ్రులే పిల్లల ముందు అభ్యంతరకరంగా వివిధ పద్ధతుల్లో బతుకుతున్నారు. కాబట్టి వీటన్నిటినీ సరిచేయాలి అంటే సరిచేయాల్సింది విద్యారంగాన్ని. ఇకపోతే గౌరవ మంత్రి లోకేష్ గారికి యూనివర్సిటీ విద్య మీద ఇటీవల వీసీల వైస్ ఛాన్సలర్ని నియమించినప్పుడు చాలా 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 పాజిటివ్ పాయింట్ ఏంటంటే కేవలం మెరిట్ బేస్డ్, రాజకీయ ప్రలోభాలకి భిన్నంగా, రాజకీయ ప్రలోభాలకి అతీతంగా వీసీలు నియమించారండి. అది అద్భుతమైన నిర్ణయం. దాని ఫలితాలు రాబోయే రోజుల్లో మనం చూడబోతున్నాం. కాబట్టి ఈ నేపథ్యంలో వాస్తవానికి ఇది చాలా పెద్ద సబ్జెక్టు. సమయాభావం వల్ల స్పీకర్ గారి నిర్ణయాన్ని గౌరవిస్తూనే 2-3 విషయాలు చెప్తున్నానండి.
ఇంకానా?
దయచేసి యాపులన్నిటి విషయంలో యాపులన్నీ నిర్వహించే పని ఒక డిజిటల్ అసిస్టెంట్ని నియమించి ఆ డిజిటల్ అసిస్టెంట్కి పని అప్పచెప్పాల్సిందిగా ఉపాధ్యాయుల సంఘాల నుంచి వచ్చిన ఒక సలహా. ఒక డిజిటల్ అసిస్టెంట్ని, లేదా మనకి సచివాలయంలో ఒక డిజిటల్ అసిస్టెంట్ ఉన్నారు, ఆ ఉద్యోగిని ఉపయోగించవచ్చేమో ఆలోచించండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన గౌరవ ఆర్థిక మంత్రి మొన్న సభలో చెప్పారు, వ్యవసాయ విధానాన్ని అధ్యయనం చేయడానికి ఒక బృందాన్ని ఇజ్రాయెల్ పంపించారు. మరి ఇంత ప్రధానమైన విద్యాశాఖని, విద్యారంగాన్ని అధ్యయనం చేయడానికి మొత్తం ప్రపంచం మొత్తం గర్వంగా చెప్పుకుంటున్న, గొప్పగా చెప్పుకుంటున్న ఫిన్లాండ్ విద్యా విధానాన్ని అధ్యయనం చేయడానికి ఈ సభ నుంచి ఒక 10 మంది సభ్యుల్ని ఫిన్లాండ్ పంపించి వాళ్ళు ఇచ్చే నివేదికని ఈ సభలో చర్చించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాగే నాడు నేడు కార్యక్రమంలో పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ పనులని రాజకీయాలకు అతీతంగా పూర్తి చేయమని విజ్ఞప్తి చేస్తున్నా. అలాగనే 16,347 పోస్టులతో రాబోతున్న మెగా డిఎస్సి కోసం లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. ఆ నోటిఫికేషన్ ప్రక్రియను కూడా వేగవంతం చేయమని గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ, ఏపీపీఎస్సిని ప్రక్షాళన చేసి ఏపీపీఎస్సి పరీక్షల కోసం ఎదురు చూస్తున్న లక్షలాది మంది నిరుద్యోగులకి నమ్మకాన్ని కలిగించి ప్రతిభకి న్యాయం చేయాలని చెప్పి మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తూ, ఇంకొక చివరి మాట, జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే మోసం చేశాడో అక్కడ మనం నిరుద్యోగులకి న్యాయం చేసే విధంగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇవ్వటం ద్వారా ఎన్ని పోస్టులున్నా సరే ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకటించడం ద్వారా నిరుద్యోగులకి న్యాయం చేయాలని, అలాగనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రకుల పేదల్ని ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగులుగా తీర్చిదిద్దిన ఆంధ్రప్రదేశ్ స్టడీ సర్కిల్ని అమరావతిలో కూడా ఏర్పాటు చేయమని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జగన్మోహన్ రెడ్డి యువత పోరు పేరుతో ఒక ఉద్యమానికి పిలిపించినట్టు మీడియాలో చూస్తున్నాం. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఏ సబ్జెక్టు మీద అయితే ఆయన ఉద్యమం చేయాలనుకుంటున్నారో సభకు వచ్చి అదే సబ్జెక్టు మీద చర్చించమని జగన్మోహన్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.
మీ పేరు కూడా తెలుగులో 11 అక్షరాలే ఉంది.